హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఇవాళ లంచ్ బాక్స్ స్పెషల్ నేను టమాటో రైస్ చేశాను. So first two tablespoons of oil వేసుకోవాలి కుక్కర్లో. ఇది డైరెక్ట్ కుక్కర్లోనే చేసేసుకుందాము. దాంతోపాటు టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మీకు రైస్ ఐటమ్ అనేది చాలా ఫ్లేవర్గా వస్తుంది. ఇది చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. ఇన్స్టాంట్గా ఒక చాలా తొందరగా అయిపోవాలి అనుకునేటప్పుడు ఇలా చేసుకోవడం చాలా బెటర్. సో ఫస్ట్ నేను పచ్చిమిర్చి వేసాను, పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకున్నవి. అలాగే ఆనియన్స్, ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. దాంతోపాటు వెల్లుల్లి, ఇది కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా యాడ్ చేయాలి. ఇలా వేగుతున్నప్పుడే ఉప్పు, కొంచెం కారము వేసుకోవాలి. ఒక చిన్న బిర్యానీ ఆకు, అలాగే కొంచెం కారం వేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలిపేసుకుందాము. ఇప్పుడు నేను ఆల్రెడీ రైస్ అనేది మామూలు బియ్యమే, ఆ బియ్యాన్ని నేను కడిగి ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టాను. వన్ is to two రేషియోలోనే తీసుకోవచ్చు ఇక్కడ. ఫైనల్గా కొత్తిమీర. త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. దీని కాంబినేషన్ నేను వడియాలు వేయించాను. Thanks for watching.